మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరబోతున్నట్లు ఉమ్మడి warangal జిల్లాలో ప్రచారం జోరుగా సాగుతోంది. రేపే బీజేపీలో చేరతారన్నది ఆ ప్రచార సారాంశం. అయితే విషయం తెలిసిన కేసీఆర్, కేటీఆర్లు ఫోన్ చేసి మాట్లాడాలని ప్రయత్నించిన రమేష్ స్పందించలేదని తెలుస్తోంది. దీంతో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అలాగే బస్వరాజు సారయ్యలను రంగంలోకి దించింది brs అధిష్టానం. అయితే రమేష్తో మాట్లాడేందుకు కడియం శ్రీహరి నిరాకరించినట్లు తెలుస్తోంది. దీంతో సారయ్య మంతనాలు జరిపినట్లు చెప్తున్నారు. brs మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరబోతున్నట్లు ఉమ్మడి warangal జిల్లాలో ప్రచారం జోరుగా సాగుతుంది. రేపే బీజేపీలో చేరతారన్నది ఆ ప్రచార సారాంశం. అయితే విషయం తెలిసిన కేసీఆర్, కేటీఆర్లు ఫోన్ చేసి మాట్లాడాలని ప్రయత్నించిన రమేష్ స్పందించలేదని తెలుస్తుంది. దీంతో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అలాగే బస్వరాజు సారయ్యలను రంగంలోకి దించింది brs అధిష్టానం. అయితే రమేష్తో మాట్లాడేందుకు కడియం శ్రీహరి నిరాకరించినట్లు తెలుస్తోంది. దీంతో సారయ్య మంత్రాలు జరిపినట్లు చెప్తున్నారు. రైట్గా brs మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరికపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes, good evening Srikanth.
Yes Pavan, yeah, good afternoon. అంటే మొత్తానికి ఒకవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ brs పార్టీలో మనం చూస్తున్నాం ఒక్కరొక్కరుగా పార్టీలు మారుతున్నారు. ఇప్పటి వరకు మనం సిట్టింగ్ ఎంపీలు మాత్రమే పార్టీ మారినటువంటి దాఖలాలు చూసినాం. బట్ ఇప్పుడు మాత్రం మాజీ ఎమ్మెల్యేలు సైతం, అంటే ఈ మధ్య కాలంలో ఓటమి పాలైనటువంటి ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగా warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఇప్పుడు నిజానికి ఒక హాట్ టాపిక్ గా మారింది. వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి aroori ramesh పార్టీ మారడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. రేపటి నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ షెడ్యూల్ తెలంగాణలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో aroori ramesh పార్టీ కండువా మార్చడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే జిల్లాలో పార్టీ క్యాడర్ సంబంధించి అంటే వినోద్ కుమార్, బోయినపల్లి వినోద్ కుమార్ కూడా రేపు warangal జిల్లాకు వచ్చి పార్టీ కార్యకర్తలకు కొంత ధైర్యం ఇవ్వడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అటు కడియం శ్రీహరి కూడా అంటే అధిష్టానం ఏదైతే ఉందో కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వీళ్ళంతా కూడా aroori ramesh తో మాట్లాడి సంప్రదింపులు జరపండి అని చెప్పినా కానీ aroori ramesh ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఖచ్చితంగా డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సో రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో bjp గూటికి చేరడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అంటే బసవరాజ్ సారయ్య గాని అటు కడియం శ్రీహరి గాని, అంటే కడియం శ్రీహరిని ఆదేశించినా కానీ కడియం ఒకంత ఆరూరు దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడినటువంటి సందర్భాన్ని కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు గతంలో అంటే అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో, అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందో ఆరూరికి టికెట్ ఇవ్వద్దంటూ కూడా పార్టీలోని కార్యకర్తలు, నాయకులు చాలా మంది కూడా ఆనాటి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును అట్లాగే మిగతా మంత్రుల్ని, ప్లానింగ్ బోర్డు కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో సభ్యులు వినోద్ కుమార్ ని, బోయినపల్లి వినోద్ కుమార్ ని అందరినీ కలిసి కూడా ఆరూరికి టికెట్ ఇవ్వద్దంటూ కూడా వర్ధన్నపేట నియోజకవర్గానికి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా కోరడం జరిగింది. బట్ ఏదేమైనా అధిష్టానం ఆనాడు సిట్టింగ్లకే టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఇట్లా నేపథ్యంలో ఈసారి అక్కడ వర్ధన్నపేటలో నాగరాజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. బట్ ఎంపీ స్థానం అంటే ఈసారి భారతీయ జనతా పార్టీ నుంచి ఎంపీ స్థానం అక్కడ చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది. రిటైర్డ్ ఐపీఎస్ కృష్ణప్రసాద్ పేరు వినిపిస్తుంది. అట్ the same time Mandakrishna Madiga పేరు వినిపిస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు అనూహ్యంగా aroori ramesh కి వర్ధన్నపేట అంటే warangal జిల్లా bjp టికెట్ కేటాయిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో దీంట్లో భాగంగా ఆయన టికెట్ కోసం పార్టీ మారుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. సో ఒకవేళ అదే జరిగితే కనుక నిజంగానే భారతీయ జనతా పార్టీ టికెట్ aroori ramesh కు కన్ఫర్మ్ అయినట్టుగానే, అంటే ముందే అన్ని మాట్లాడుకునే పార్టీ మారడానికి సిద్ధమైన అవుతున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు అక్కడ జిల్లాలో చూస్తే కనుక ఇప్పటికే పార్టీ కాడర్ ఎవరైతే ఉన్నారో, అంటే నిజానికి aroori ramesh విషయం తీసుకుంటే కనుక హైయెస్ట్ మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి aroori ramesh. హరీష్ రావు తర్వాత aroori ramesh, ఆ తర్వాతనే కేటీఆర్, వీళ్ళు ముగ్గురు కూడా అంటే 1, 2, 3 లిస్ట్ లో ఉన్నటువంటి వ్యక్తి, భారీ మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తులు. సో అట్లాంటి వ్యక్తి రాను రాను పార్టీలో కొంతవరకు వ్యతిరేకత మూట కట్టుకున్నారు, పార్టీ కార్యకర్తలు వ్యతిరేకత మూట కట్టుకున్నారు. సో ఏదేమైనా చివరికి ప్రజా వ్యతిరేకత ఎదుర్కొని అక్కడ వర్ధన్నపేట నియోజకవర్గంలో ఓడిపోవడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీలో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అన్నది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే శ్రీకాంత్, మనం చూసుకుంటే కడియం శ్రీహరి ఇప్పుడు aroori ramesh తో మాట్లాడడానికి నిరాకరించినట్లు చూస్తున్నాం. అయితే బసవరాజు సారయ్య మాత్రమే ఆయనతో మంత్రాలు జరిపారు, అయినా కూడా లాభం లేదని వస్తున్నట్టుగా వార్తల నేపథ్యంలో కడియం శ్రీహరి ఎందుకు నిరాకరించినట్టు, దీని వెనక ఏమైనా ప్రధానమైన కారణాలు ఏమైనా ఉండొచ్చా?
అంటే జిల్లా నాయకత్వంలో నిజానికి చూసుకుంటే గనక అక్కడ గతంలో brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వినయ్ భాస్కర్ అట్లాగే aroori ramesh వీళ్ళిద్దరూ అంటే జిల్లాలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు. అటు తూర్పు విషయాన్ని చూసుకుంటే కనుక ఆనాడు నన్నపనేని నరేంద్ర ఉండేది. సో ఎంతమంది ఉన్నా గానీ వర్ధన్నపేట నియోజకవర్గం aroori ramesh అయినా కానీ కొంతవరకు వినయ్ భాస్కర్ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపించేది ఉండేది. అండ్ మోర్ ఓవర్ ఆరూరు పైన చాలా వ్యతిరేకత కూడా రావడం జరిగింది. ఆరూరు పైన కొన్ని కబ్జాలకు సంబంధించి మరీ ముఖ్యంగా భూ కబ్జాలకు సంబంధించినటువంటి ఆరోపణలు ఎక్కువగా రావడం జరిగింది. ఆయన అనుచర వర్గం కూడా చాలా కబ్జాలకు పాల్పడ్డారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఇదంతా చిట్టా మొత్తం కూడా ఏకంగా ఆనాటి మాజీ అంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గర కూడా ఈ చిట్టా మొత్తం ఉంది. ఒకానొకనాడు ప్రగతి భవన్ లో ఆరూరికి క్లాస్ కూడా బీకారన్నటువంటి ఆ వార్తలు కూడా ప్రగతి భవన్ నుంచి లీక్లు వచ్చినటువంటి సందర్భం. సో ఇట్లా నేపథ్యంలో ఆ వ్యతిరేకత రాను రాను పెరిగింది. అది కూడా నాయకుల్లో కూడా నాయకుల దృష్టిలో ఉంది కాబట్టి సో ఒక విధంగా ఇది అంటే పోయి సముదాయించడం కానీ పోయి మాట్లాడడం కానీ చేయలేకపోతున్నాం అంటే నథింగ్ బట్ ఇది చీదరించుకోవడం లాంటి ఒక వాతావరణం brs పార్టీలో కనిపిస్తోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. బహుశా అదే నిజం అనుకోవాలి. ఎందుకంటే ఆరూరి దగ్గరికి మంత్రాలు జరపడానికి కీలకమైనటువంటి నేతలు కూడా ఎవరు రావట్లేదంటే ఆ నాయకుడి పైన చాలా వ్యతిరేకత ఎంతవరకు ఉందో అర్థం చేసుకోవచ్చు అన్నటువంటి ధోరణితోటి brs పార్టీ అధిష్టానం కూడా ఉందా అన్నది మాత్రం ప్రధానంగా వినిపిస్తోంది. సో ఏదేమైనా కానీ
అయితే శ్రీకాంత్, ఇప్పుడు bjp విషయానికి వస్తే పలువురు అధినాయకులు కొంతమంది చెప్తున్నారు, bjp నాయకులు రాబో కాలంలో brs పార్టీ పూర్తిగా ఖాళీ అవుతుంది, bjp పార్టీలోకి వారందరూ రాబోతున్నారని చెప్పి ఇటీవల ప్రకటించడం మనం చూసాం. ఆ దిశగానే పావులు కదుపుతుందా? అందుకే ఈ చేరికలు అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ప్రస్తుతానికి పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి war between Congress party Bharatiya Janata పార్టీగా మారిపోయింది. ఇప్పటికే మనం చూస్తున్నాం సిట్టింగ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో అటు పెద్దపల్లి నియోజకవర్గానికి చెందినటువంటి వెంకటేష్ నేత గాని, అట్లాగే నాగర్ కర్నూలు నియోజకవర్గానికి చెందినటువంటి పి రాములు గాని, అట్లాగే బివి పాటిల్ ఇటు జహీరాబాద్ నియోజకవర్గం కానీ, సో ఇట్లా సిట్టింగ్లు అందరూ కూడా పార్టీ మారుతున్నది స్పష్టంగా కనిపిస్తోంది. అంటే సొంత పార్టీలో ఇవ్వలేక, సొంత పార్టీలో ఉండలేక, మరి ముఖ్యంగా ఇక్కడ గెలుస్తామన్నటువంటి ధీమా కూడా లేదు. మరి అంటే ఇంకో కొంచెం క్షుణ్ణంగా దీన్ని అబ్జర్వ్ చేస్తే పవన్, brs పార్టీలో పార్టీ పట్టుకుని ఉన్న నాయకుల కంటే కూడా వలస నాయకులు ఎక్కువగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖాళీ చేసి ఆనాడు brs పార్టీలో కేసీఆర్ ఆహ్వానించడం జరిగింది. అటు భారతీయ జనతా పార్టీ నుంచి నాయకులు ఆహ్వానించడం జరిగింది. అట్ the same time ఉద్యమకారులందరూ కూడా పార్టీని వదిలి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఈ రోజు ఉద్యమకారులే మళ్ళీ కేసీఆర్ తో ఉన్నారు. ఎవరైతే పార్టీని వదిలిపెట్టిన వాళ్ళు, జిట్టా బాలకృష్ణ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ పార్టీకి తిరిగి ఉద్యమ పార్టీ అంటూ గుర్తించి మళ్ళీ రావడం జరిగింది. బట్ ఎవరైతే అంటే ఉద్యమంలో లేని నాయకుల్ని పార్టీ ఆదరిస్తే ఈ రోజు ఆ పార్టీని కాదనుకుంటే ఆ అధికార దాహం కోసం కేవలం ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం మాత్రమే వీళ్ళు బయటికి వెళ్తున్నారు, పక్క పార్టీలోకి వెళ్తున్నారు ఎలక్షన్స్ నేపథ్యంలో అంటూ కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యం. సో ఇట్లా నేపథ్యంలో మోడీ పర్యటన అంటే ఇది అభివృద్ధి మంత్రంగా చూడాలా లేదంటే రాజకీయంగా ఒక తంత్రంగా చూడాలా అన్నది మాత్రం ప్రధానంగా వినిపిస్తోంది. ఇందాక మీరు చెప్పినట్టు పవన్, ఇది brs పార్టీ ఖాళీ అవుతోంది స్పష్టంగా కనిపిస్తోంది. మనం గత 2-3 రోజుల నుంచి కూడా అదే మాట్లాడుతున్నాం, అదే అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నాం. పార్టీని వదిలి వెళ్లే నాయకులంతా కూడా కీలకమైనటువంటి నాయకులు, వీళ్ళు ఎవరు కూడా కేసీఆర్ తో మాట్లాడట్లేదు, కేటీఆర్ ని సంప్రదించట్లేదు. మన మేడిగడ్డ పర్యటనకు కేటీఆర్ బృందం అంతా పార్టీని పటిష్టం చేయడానికి ఒక సూచికగా కేటీఆర్ బృందం మేడిగడ్డకి వెళ్తే, ఇటు బేబీ పార్టీ లాంటి వాళ్ళు పార్టీని వదిలి భారతీయ జనతా పార్టీలో చేరడం, లేదంటే అటు పెద్దపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం, సో ఇట్లాంటివన్నీ జరుగుతున్నటువంటి క్రమం. సో ఏదేమైనా పార్టీ సంస్థాగతంగా పటిష్టం చేసుకోవాలి, ప్రజల్లో కొంత నమ్మకం కుదుర్చుకోవాల్సిన అవసరం, అట్లాంటి అవసరం brs పార్టీకి ఉంది. మరోవైపు ఈసారి పోటీ ఇప్పుడు అభ్యర్థులను కూడా వెతుక్కోవాల్సినటువంటి ఒక కనీస అవసర పరిస్థితుల్లో brs పార్టీ ఉంది. నిజానికి 2001లో పార్టీ మొదలైనప్పటి నుంచి 2024 ఇప్పటి వరకు చూసుకుంటే కనుక brs పార్టీకి అభ్యర్థులకు కొరత లేకుండా టికెట్ల కోసం ఎగబడి ఎగబడి కొట్లాడుకునేవాళ్ళు. మాకివ్వని టికెట్లు అంటే మాకివ్వని అంటూ ప్రగతి భవన్ చుట్టూ చక్కర్లు కొట్టేవాళ్ళు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పార్టీలో ఉన్నటువంటి సిట్టింగ్లను కూడా కాపాడుకోలేని పరిస్థితి, కొత్త వాళ్ళను కనీసం అంటే కొత్త వాళ్ళు కనీసం పోటీ చేయడానికి కూడా వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు brs పార్టీ నాయకులు ఉన్నారు. సో ఏదేమైనా ఈసారి మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో brs పార్టీ ఏ స్థానంలో ఉండబోతోంది, ఆ పార్టీ అధిష్టానం ఎట్లా నిర్ణయం తీసుకోబోతోంది, పార్టీని వదిలి వెళ్లే నాయకుల్ని ఎంతవరకు ప్రజలు ఆదరిస్తారు, మిగతా అంటే జాతీయ పార్టీలు ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అటు భారతీయ జనతా పార్టీ కానీ ఈ రెండు పార్టీలు అవకాశం ఇచ్చినా కానీ ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారు, సో ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది Pavan.
Right, thank you Srikanth.